అజ్ఞానం. అజ్ఞానాన్ని జయించిన వాడు. కనుక ఇద్దరు స్నేహితులు, ఇద్దరు ఒకే స్థాయికి చెందిన వారు, ఒకే వయసు. కానీ వారిలో ఒకరు స్వచ్ఛందంగా వేరొకరికి శరణు పొంది, నీ ముందు శ్లోకంలో 9వ శ్లోకంలో చెబుతున్నాడు, 8, 9లో, నేను నీ శిష్యుణ్ణి, నీ శరణాగతి పొందుతున్నా, నా బంధువులు ఎలా చంపాలనే మోహంలో పడి ఉన్నాను, నా కర్తవ్యాన్ని నాకు తెలియచేయండి, ఏది నాకు మంచి ఏది చెడో మీరే చెప్పండి అని గురువుని శరణు పొంది అడుగుతున్నాడు. ఇద్దరు ఒకే వయసు, ఇద్దరు కూడా నరనారాయణ అంటారు కదా, ఇద్దరు కూడా సన్నిహిత మిత్రులే, ఇద్దరు కూడా ఒకే స్థాయికి చెందిన వారు, ఇద్దరు కూడా రాజులే, మేనత్త మేనమామ పిల్లలు. కానీ ఈయన ఆయనకి శరణాగతి పొందుతున్నాడు. ఎందుకు? భగవంతుడు కాబట్టి. ఎందుకంటే స్నేహితుడు శిష్యుడుగా మారడానికి ఎంచుకున్నందున శ్రీకృష్ణుడు నవ్వుతున్నాడు. ఇప్పుడు దాకా స్నేహితుడుగా ఉండి నన్ను అది ఇదని జోకులేసి మాట్లాడాడు, ఇప్పుడు ఒకేసారి శిష్యులా మారిపోయావని కృష్ణ నవ్వుతున్నాడు. ఏమన్నారు ఈ శ్లోకంలో? నడుమ శ్రీకృష్ణుడు నవ్వుచున్న వాని వలె ఆ సమయంలో దుఃఖిస్తున్న అర్జునుడితో ఇట్లు పలికెను. కృష్ణ భగవాన్ నవ్వుచుండేను. అందరికీ ప్రభువుగా అతను సదా ఉన్నత స్థానంలో నిలిచి ఉంటాడు. అయినను తన స్నేహితుడుగా, పుత్రుడిగా, ప్రియుడుగా పొందగోరే భక్తుడు అతను అదే రీతిగా వర్తించడానికి అంగీకరిస్తాడు. అండ్ ఆయన ఎప్పుడు కూడా గొప్పవాడే. కానీ ఎవరైతే ఆయన ఒక బిడ్డలాగా, ఒక తండ్రిలాగా, ఒక స్నేహితుల్లాగా భావిస్తారో వాళ్ళు ఆ భావంలోకి రాగానే ఆయన కూడా వాళ్ళ స్నేహితుల్లా మారిపోతాడు. భర్తగా కాబట్టి భర్తగా మారిపోతాడు. ఆయన ఏదైతే కోరుకుంటాడో ఆ ప్రకారంగా, భక్తులు కోరుకున్న ప్రకారంగా మారటానికి భగవంతుడు సిద్ధమవుతాడనమాట. అదే విధముగా భక్తుడు అదే రీతిగా వర్తించడానికి అంగీకరిస్తాడు. ఎప్పుడైతే అర్జునుడు గురువుగా అంగీకరించాడో వెంటనే గురువు స్థానాన్ని స్వీకరించారు కృష్ణ. స్వీకరించి ఏమంటున్నారు? ఇది రెండు సేనల మధ్య కూడా బాహాటంగా జరిగినట్టు అర్థమవుతుంది. కానీ భగవద్గీత వాక్యాలు ఒకానొక వ్యక్తికి, సంఘానికి లేదా జాతికి సంబంధించినవి కాదు. అందరి కోసం, అన్ని లోకాల వాళ్ళకి, అన్ని రకాల జీవులకి సంబంధించింది ఈ వాక్యాలు అన్నమాట. కనుక ఇరువురు కూడా ఆ వాక్యాలు శ్రవణం చేయడానికి ఎవరు శత్రువులు, ఎవరు భగవంతుని శత్రువులు, భగవంతుని మిత్రులు ఉంటారా ఉండరా? భగవంతుని కూడా శత్రువులు. అట్లా శత్రువులు మిత్రులు ఇద్దరు కూడా ఈ భగవద్గీత వాక్యాలు వినడానికి అర్హులే అన్నమాట. కనుక ఇక్కడ పూర్ణ పురుషోత్తమ శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నాడు? ప్రజ్ఞను కూడిన పలుకులను పలుకుతూ నీవు దుఃఖించదగిన విషయాన్ని గురించి దుఃఖిస్తున్నావు. పండితులైన వారు జీవించిన వారిని గూర్చి కానీ మరణించిన వారిని గూర్చి కానీ దుఃఖించరు. శ్రీకృష్ణ భగవానుడు ఏంటమ్మా అది డిస్టర్బ్ మాట మాట చెప్పాలి, నువ్వు చూసుకోండి ఏమవుతుంది అది ఇట్లంటే వస్తుంది. ఛార్జింగ్ లేదా ఏమో ఆన్ చేసి.
నువ్వు దుఃఖించతగని విషయాన్ని గురించి దుఃఖిస్తున్నావు. పండితులైన వారు బ్రతికున్న వారి గురించి కానీ మరణించిన వారిని గురించి కానీ ఎన్నటికీ దుఃఖించరు అని భాష్యంలో ఏం చెబుతున్నారు? శ్రీకృష్ణ భగవానుడు వెంటనే గురువు స్థానాన్ని స్వీకరించారు. పరోక్షంగా అంటే ఇండైరెక్ట్ గా శిష్యుని మూర్ఖుడా అని పిలుస్తున్నాడు అక్కడ కృష్ణ. ఎందుకు? నువ్వు ఏడవలసిన దానికి ఏడుస్తున్నావా, ఏడవకూడని దానికి ఏడుస్తున్నావా? నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇది? నీకేమన్నా పండితుడు అనుకుంటున్నావా నువ్వు? అన్ని తెలుసు అనుకుంటున్నావా నువ్వు అని ఒక మూర్ఖుడిని మందలించినట్టుగా మందలిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే నీవు పండితుని మాదిరిగా పలుకుతున్నావు కానీ దేహం అంటే ఏంటో ఆత్మ అంటే ఏంటో తెలిసిన పండితులు దేహాన్ని గురించి ఏ స్థితిని గురించి కూడా జీవించి ఉన్నా మరణించినా కానీ దుఃఖించడం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఎప్పుడైతే ఆత్మ శాశ్వతం అని తెలుసుకుంటారో దేహం కోసం ఎందుకు ఏడుస్తారు? నువ్వు దేహం కోసం ఏడుస్తున్నావు కాబట్టి నువ్వు మూర్ఖుడివి అని అంటున్నాడు భగవంతుడు. తరువాతి అధ్యాయంలో వివరించినట్లుగా జ్ఞానం అంటే భౌతిక పదార్థము, ఆత్మ మరియు ఆ రెండింటిని నియమించే వాని గురించి తెలియడమే. రాజకీయములు సాంఘిక ఆచారముల కన్నా ధర్మ నియమాలకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అర్జునుడు వాదించాడు. రాజకీయం కన్నా సామాజిక న్యాయాల కన్నా ధర్మానికే ప్రాధాన్యం ఇవ్వాలి. గురువును చంపడం అధర్మము, బంధువులను చంపడం అధర్మము అంటున్నాడు. దాని కృష్ణ సమాధానం ఏంటి? భౌతిక పదార్థము ఆత్మ రెంటిలో ఏది ముఖ్యమైంది? భౌతిక పదార్థం అంటే శరీరము, ఆత్మ అంటే ఆత్మ. ఏది ముఖ్యమైంది? ఆత్మే. మరి ఆత్మ కోసం ఎంతమంది ఎంత సమయం ఇస్తున్నారు, ఎంత కేటాయిస్తున్నారు అంటే తెలిసి కూడా తప్పు చేస్తున్నాము. అంటే అక్కడ అర్జునుడే మూర్ఖుడా, మనం కూడా మూర్ఖులమేనా? వెరీ వెరీ గుడ్ ఒప్పుకున్నారు. మనం కూడా మూర్ఖులమే, ఎందుకంటే తెలిసి కూడా తప్పు చేసే వాళ్ళని మూర్ఖులు అంటారు. అది చేయలేకపోవడం అంటే ఎందుకు చేయలేకపోతున్నాము? మన మనసు గొళ్ళాలేసి లాగుతుంది వెనకకి, కుటుంబం వైపు, సమస్యల వైపు, డబ్బుల వైపు, భోగాల వైపు, ఎన్ని గొళ్ళాలు తగిలిచ్చున్నాయి. బావిలో బకెట్ పడితే కనుక అదేదో గొళ్ళాలు ఉంటుంది, ఏదో చుట్టూ గొళ్ళాలు ఉంటాయి, దాన్ని ఎట్లేస్తే ఏదో గొళ్ళాన్ని తగులుకుంటుంది, లాగేస్తారు పైకి. అట్లా గొళ్ళాలన్నీ మన్ని భగవంతుడి వైపు వెళ్లకుండా తగులుకొని కాళ్ళకి, చేతులకి, మెడకి వేసి లాగుతున్న ఈ ప్రపంచంలో మళ్ళీ మళ్ళీ జన్మలకి తప్పించుకునే శక్తి మనకుందా లేదా? ఎలా?
భగవత్ సేవ, భగవత్ సేవ.
హరి బోల్ లలితాచారి కరెక్ట్. పాదసేవ చేస్తే ఎప్పుడు కూడా బయట పడలేము. ఎందుకంటే ఆ సేవ చేసినా కూడా మనసు ఎక్కడ ఉండాలి, ఎవరు చెప్పాలి మనకి, ఏ విధంగా సేవ చేయాలి? గురువు చెప్పింది చెప్పినట్టు ఎక్కడ అడుగడుక్కి అడుగడుక్కి చెబుతున్నారు. ప్రామాణికుడైన గురువు యొక్క నిర్దేశంలో చేసిన సేవే మనకి గుర్తింపులోకి వస్తుంది. అట్లా గురువు లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది దేవుడు సేవ చేస్తే డైరెక్ట్ వెళ్ళిపోతారా ఏంది?
ఇష్టం వచ్చిన కాలేజీలో పోయి ఇష్టం వచ్చిన క్లాసులో కూర్చొని వినొచ్చి నేను ఎగ్జామ్ రాసి నాకు సర్టిఫికెట్ ఇవ్వమంటే ఇస్తారా? ఇది కూడా అంతే. ఇష్టం వచ్చినట్టు గుడికి పోయి ఇష్టం వచ్చినట్టు సేవలు చేసుకొని అది చాలా పెద్ద గుడి, ఆ గుడిలో మేము సేవ చేస్తున్నామంటే వైకుంఠం వెళ్ళిపోతామా? ఎందుకంటే అక్కడ ప్రామాణికమైన గురువు లేరు, వాళ్ళు మనం సరిదిద్దే వాళ్ళు లేరు, మనం ఎన్ని తప్పులు చేస్తున్నామో చెప్పేవాళ్ళు లేరు. అప్పుడు ఆ తప్పులతో ఎక్కడికి పోతాం? భగవంతుని పట్ల అపరాధాలు చేస్తే ప్రభుపాద పట్ల ఆగ్రహం వస్తుంది. ఇంకా గురువు అనేవాళ్ళే లేరు మనం సరి చేయడానికి. ఎవరు చెప్పాలి మనం చేసే తప్పుల్ని? అందుకనే మనం చేసే సేవ ప్రామాణికుడైన గురువు యొక్క నిర్దేశంలో చేయాలి. అర్జునుడు అంత గొప్పవాడు, శ్రీకృష్ణ భగవానికి మేనత్త కొడుకు. ఆయనే గురువు కావాలని అడుగుతున్నాడు, నా గురువుగా ఉండు, నాకు మంచి చెడు చెప్పు, నువ్వు చెప్పినట్టు చేస్తానని శరణు పొందాడు. మనం గురువు లేకుండా వెళ్ళిపోతాం, మరి మనం అంతకన్నా గొప్పవాడు అర్జునుడి కన్నా. కనుక సాంఘిక ఆచారాల కన్నా ధర్మ నియమాలకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అర్జునుడు వాదిస్తున్నాడు. కానీ భౌతిక పదార్థము, ఆత్మ, భగవంతుని గురించిన జ్ఞానము ధార్మిక నియమాల కన్నా మరింత ముఖ్యమైనది అని అతను తెలుసుకోలేకుండా ఉన్నాడు. అటువంటి జ్ఞానము కొరబడి ఉన్నందున గొప్ప ప్రజ్ఞ అంటే తెలివి కలవాడిగా తనను అతడు ప్రదర్శించుకుంటున్నాడు. కానీ అది తగిలేదు అతనికి. మనకు తెలివి ఉంటే మనం గొప్ప వాళ్ళని చెప్పుకోవచ్చు. ఈ దేహాన్ని ఆత్మ అనుకొని ఆ దేహ వాళ్ళందరూ చనిపోతే నా బంధువులు ఎట్లా అని అంటున్నాడు. ఇవాళ చంపిపోయిన రేపైన వాళ్ళందరూ పోయేవాళ్లే కదా ఏదో ఒక రోజు. అంటే అర్జునుడు అక్కడ ఆత్మ జ్ఞానంతో ప్రవర్తించట్లా, శరీర భావంతో మాట్లాడుతున్నాడు. కనుక అతనికి అది ఆ స్థాయిలో అతనికి తగినట్టు లేదు. ఎందుకు? అతను శ్రీకృష్ణ భగవానుడు పక్కనే ఉన్నాడు, మేనమామ కొడుకు అయి ఉన్నాడు భగవంతుడు అతనికి. ఆ స్థాయిలో ఉన్న అతను అంత అజ్ఞానంతో మాట్లాడటం అతని స్థాయికి తగ్గట్లేదు. అందుకని కృష్ణ ఏమన్నారు రెండో శ్లోకంలో, రెండో అధ్యాయంలో, ఇది మీకు అపకీర్తిని కలిగిస్తుంది, ఉన్నత లోకాలు లభింపజేయదు కాబట్టి అంటున్నాడు. రెండో శ్లోకం ఏం చెప్పారు శ్రీకృష్ణ భగవాన్? నీకు ఈ కల్మషం ఎక్కడి నుంచి దాపురించినది? జీవితపు విలువ ఎరిగిన వారికి ఇది మనిషికి అర్హం కాదు, ఇది ఉన్నత లోకాలు లభింపజే, పైగా అపకీర్తి కూడా కలుగుతుంది అన్నారు. కానీ ఇప్పటికి కృష్ణాకి శరణు పొందాడు కాబట్టి భగవంతుడు మందలిస్తున్నాడు ఇక్కడ. ఓ మూర్ఖుడా, నువ్వేం చేస్తున్నావు? నీ తెలివంతా ఎక్కడికి పోయింది? దేహాల గురించి ఇంత బాధపడుతున్నాడని దేహాల గురించి చెప్పబోతున్నాడు 13వ శ్లోకం నుంచి. దేహినోస్మి యథా దేహే, దేహదారి అంటే ఒక ఆత్మ శరీరాన్ని ధరిస్తుంది. చిన్న వయసు నుంచి పెద్ద వయసుకి, పెద్ద వయసు నుంచి మధ్య వయసుకి, మధ్య వయసు నుంచి ముసలితనానికి, తర్వాత మరణం, మరణం తర్వాత ఈ దేహాన్ని ఇంకొక దేహంలోకి పోతుంది. అంటే శరీరం అయితే మరణిస్తుంది కానీ ఆత్మకి చావు లేదు కాబట్టి మరొక దేహాన్ని ధరిస్తుంది. ఈ శ్లోకంలో అదే చెబుతున్నారు.
కనుక అతను విచారింపదగని దాని గురించి విచారిస్తున్నాడు అర్జునుడు. దేహం ఒకప్పుడు ఉద్భవించి నేడో రేపు రాలిపోయే తీరుతుంది. ఎవరైనా కాపాడగలరా దాన్ని? ఏదో కదిలించారు పైన, కదిలిస్తేనే అట్లా వస్తుంది సౌండ్. దేహము ఒకప్పుడు ఉద్భవించి నేడో రేపో రాలిపోయే తీరుతుంది. కనుకనే దేహము ఆత్మ అంత ముఖ్యమైనది కాదు. ఇది తెలిసిన వాడు నిజంగా ప్రజ్ఞ కలవాడు. దాన్ని రాలిపోయే తీరుతుంది దేహము. కనుకనే దేహము ఆత్మ అంత ముఖ్యమైనది కాదు. ఇది తెలిసిన వాడి నిజంగా ప్రజ్ఞ కలవాడు. అంటే ఆత్మ ఇంపార్టెంట్ గా దేహం కాదు. కానీ మనం ఏది ముఖ్యం అనుకుంటున్నాము? దేహమే ముఖ్యం అనుకుంటున్నాం. ఆత్మ అసలు గుర్తించే వాళ్ళే లేరు. భగవద్గీత చదవక ముందు ఫోన్లో ఉన్నాళ్ళని చెప్పొచ్చు, ఇక్కడ భగవద్గీత చదవక ముందు వినక ముందు అసలు ఆత్మ అనేది ఉందని మనకు తెలుసా? నువ్వెవరు అంటే నేను శరీరాన్ని అనుకుంటున్నాము. ఆత్మనే కూడా మనకు జ్ఞానం లేదు. ఇది చదివినాక ఓ శరీరంలో ఆత్మ ఉంటేనే ఇది పనిచేస్తుంది అని మనకు కొంచెం అర్థం అవుతుంది. అదివరకు నుంచి కూడా ఉంది ఆత్మ, కానీ మనం దాన్ని గుర్తించడం లేదు. గుర్తించడం ఎప్పుడు మొదలైద్ది? ఒక గురువు దొరికి మనకు బోధించడం మొదలుపెట్టినా గుర్తించడం మనకు మొదలవుతుంది అన్నమాట. కనుక అది తెలిసిన వాడు ఎవరైతే ఈ ఆత్మజ్ఞానం పొంది ఉంటారో, దేహం కన్నా ఆత్మ ముఖ్యమని తెలుసుకుంటారో వాళ్లే ప్రజ్ఞ అంటే తెలివి కలిగిన వారు. ఈ భౌతిక దేహ స్థితి ఎలా ఉన్నా అట్టి వారికి దుఃఖ కారణం ఏది కూడా లేదు. దేవదేవుడు అసంఖ్యాకమైన జీవులకు వారి వారి వ్యక్తిగత కర్మలు మరియు కర్మఫలాలను అనుసరించి పోషకుడై ఉన్నాడని కఠోపనిషత్తు మరి శ్వేతాశ్వరోపనిషత్తు వేదాల్లో చెప్పబడింది. అంటే కోటాను కోట్ల జీవులకి ఎవరెవరి కర్మానుసారం వాళ్ళకి, ఏనుగు కానీ, కుక్కకు కానీ, పిల్లికి కానీ, బల్లికి కానీ, మనుషులకు కానీ ఎన్ని కోట్ల మంది చూడండి. మానవులే 150 కోట్లు, ఇంకా పశువులు, పక్షులు, చీమలు, దోమలు, బల్లులు, పిల్లులు, భూమిలో ఉండే, చెట్ల మీద ఉండే, నేల మీద ఉండే, నీళ్ళల్లో ఉండే ఎన్ని రకాలండి. ప్రతి ఒక్కళ్ళకి ఎవరి కర్మానుసారం వాళ్ళకి గతిని వాళ్ళ గతి నిర్దేశిస్తాడు భగవంతుడు. మామూలు మనుషులకు సాధ్యమైద్దా? మొన్న ఒక రోజు మీకు చెప్పా కదా, భగవంతుడు అంటే దానికి అర్థము షడైశ్వర్య సంపన్నుడు. షడ్ అంటే ఆరు, ఐశ్వర్యాలంటే గొప్ప, అంటే ఐశ్వర్యం అంటే ఎక్కువ కలిగి ఉన్న వాళ్ళని. బాగా డబ్బులు అంటే ఐశ్వర్యవంతుడు వాడికేమని అంటారు చూడు. అట్లా ఆరు రకాల ఐశ్వర్యాలు పూర్తిగా కలిగి ఉన్నవాడే భగవానుడు. మరి ఆయనకున్న జ్ఞానంతో కోటాను కోట్ల జీవులు ఎవరెవరి కర్మలు ఎట్లున్నాయి, ముందు ఎన్ని జన్మల్లో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, రాబోయే జన్మల్లో వాళ్ళని ఎలా గుర్తించాలో ఆ జ్ఞానం అంతా ఎవరి దగ్గర ఉంది? భగవంతుడి దగ్గర ఉంది. మనం తల్ల కిందలైనా సరే దాన్ని మనం మార్చలేము. భగవంతుడు చెప్పిన విధంగా బతికితే మన కర్మని మార్చే శక్తి కూడా భగవంతుడికే ఉంది. మన ఇష్టం వచ్చినట్టు బతికి మార్చమంటే ఎందుకు మారుస్తాడు ఆయన? ఆయన ఏమన్నా మన సర్వెంట్ మనం అడగగానే ఇచ్చేయడానికి?
కనుక అసంఖ్యాకులైన జీవులకు వారి వారి వ్యక్తిగత కర్మలు మరియు కర్మఫలాన్ని అనుసరించి పోషకుడై ఉన్నాడని కఠోపనిషత్తు మరియు శ్వేతాశ్వరోపనిషత్తు వేదముల యందు చెప్పబడింది. అదే దేవదేవుడు ప్రతి జీవి హృదయంలో తన ప్రధానాంశ రూపంలో సదా నిలిచి ఉంటాడు. అట్టి భగవాన్ని బాహ్యాభ్యంతరాలు చూడగలిగిన సాధు పురుషులే పూర్ణము మరియు శాశ్వతమగు శాంతి నిజంగా పొందుతున్నారు. ఇక్కడ కఠోపనిషత్తు నుంచి ఒక శ్లోకం ఇచ్చారు, నిత్యో నిత్యానాం చేతనో చేతనానామని. అంటే అర్జునుడికి చెప్పిన ఈ వేద సత్యం నిజానికి జ్ఞానరహితులైన జ్ఞానవంతులుగా తమను తాము ప్రదర్శించుకుని అందరికీ చెప్పబడుతుంది. కొంతమంది జ్ఞానం ఉండదు, కానీ అన్నీ తెలిసినట్టుగా ప్రగల్భాలు పలుకుతారు. అలాంటి వాళ్ళకి, నిజంగా జ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ కూడా దీంట్లో సమాధానం ఇస్తున్నారు కృష్ణ. అంటే అర్జునుడు రణరంగంలో సమకూడిన రాజులందరూ నిత్యులైన జీవులని మరియు బంధస్థితి ముక్త స్థితి రెండింటి అందు జీవులకు తాను నిత్య పోషకుండని భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు. వాళ్ళంతా కూడా జీవులు, శరీరాలను నువ్వు చూస్తున్నావు, కానీ వాళ్ళు ఆత్మలు, ఆత్మకు చావు లేదు, నువ్వు ఎవరి కోసం ఏడుస్తున్నావు అని చెప్పి అందరినీ కూడా పోషించేవాడిని నేను, చంపడానికి నువ్వెవరివి అని చెప్పి భగవంతుడు ఆ జ్ఞానాన్ని అతనికి చెప్తున్నాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు దివ్యమైన పురుషుడు కాగా అతని నిత్య సహచరుడైన అర్జునుడు కూడా యుద్ధరంగంలో సమకూడిన రాజులు నిత్యులకు జీవులై ఉన్నారు. వారు పూర్వం ఏ సమయమందు కూడా వ్యక్తిగత జీవులుగా ఉండకపోలేదు, రాబోయే రోజులుగా ఉంటారంటే శరీరం నాశనమైన ఆత్మ మళ్ళీ జన్మ తీసుకుంటుంది. ఇప్పుడు యోగాగ్ని ఇప్పుడు నీ మనవరాలు ఇంకొక 150 ఏళ్ళ తర్వాత ఇంకే ఊర్లోనే ఎవరికో పుడుతుంది, నువ్వు గుర్తు పెడతావు, అప్పుడు సంబంధం ఉండదు. అప్పుడు ఇప్పుడు దేహంతో గుర్తిస్తున్నావు, అదే ఆత్మ వేరే దేహంలోకి వెళ్తే నువ్వు గుర్తించలేవు. మరి 4 రోజులు ఉండే ఈ భోగాల కోసం, ఈ బంధాల కోసం ఎంత తాపత్రయము, వాళ్ళ కోసం కోట్లు కూడా పెట్టాలి, పడి పడి పని చేయాలి, మూటలు కట్టాలి, డబ్బులు ఎంత తాపత్రయపడుతున్నాము. రాబోయే మనవడి కోసం కూడా తాపత్రయం, నీకు ఉన్న మనవళ్ళ కోసం ఇల్లు తొందరపడుతుంది, రాబోయే మనవడి కోసం కూడా తాపత్రయపడుతున్నాము. ఎవరి కోసం తాపత్రయపడాలి మనం? భగవంతుడి కోసం తాపత్రయపడాలి. ఈ శరీరంలోకి ఆత్మ వచ్చినందుకు దీనికోసం తాపత్రయపడాలి మనం. దీనికోసం మనకు తాపత్రయం లేదు. ఎందుకు? నా పిల్లలు బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు. మనం చచ్చినాక వాళ్ళు బాగుంటారో చెడిపోతారో మనం చూడొచ్చామా? మనం బతికున్నాక మన కోసం ఏం చేయలేని మనము రాబోయే రోజుల్లో వాళ్ళు మనల్ని చూస్తారో, తీసుకెళ్ళి పశువుల కొట్టంలో వారేస్తారో, రోడ్డు మీదకి ఇడిచి ఎక్కడన్నా మొన్న ఎవరో ఒక అతను అంటే అట్లే తీసుకెళ్ళి హైదరాబాద్ బస్ స్టాండ్ వాళ్ళు పెట్టెళ్ళి అంటాళ్ళు, అమ్మ నిన్న నాస్తి అంత రాయించుకొని అలా వదులుతారో కూడా తెలియదు. కానీ నా పిల్లలు బాగుంటే సార్, నా పిల్లలు బాగు ఎంతవరకు? కుక్క కూడా అంటుంది, ఆవులు కూడా అంటే, కోళ్ళు కూడా అంటే, నా పిల్లలు నా పిల్లలని ఎంతవరకు అంటాయి? మేత మేయడం వచ్చిందాకా దగ్గర పెట్టుకుంటాయి. మేత మేయడం రాగానే తరిమేస్తాయి, పొడిచి దూరంగా తరిమేస్తాయి. కోడి కూడా పొడిచి పొడిచి పంపిస్తుంది. బో బయటికి పోయి లోకంలో బతకడం నేర్చుకో, గద్దల నుంచి కాపాడుకో, కుక్కల నుంచి కాపాడుకో, ఇన్నాళ్ళు రెక్కలు పెట్టుకో, ఇంద పెట్టుకొని మేత మేయడం నేర్పాను, కాపాడుకోవడం నేర్పాను, ఇక నీ బతుకు నువ్వు బతుకు అంటుంది. మనము పెళ్ళిళ్ళైన పిల్లలకి వాళ్ళ పిల్లల కోసం కూడా గొడవ పెట్టాలి. ఆశ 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 ఏమవుతుంది? పాశం అయ్యి వింటుంటే జోక్గా ఉంటుంది, స్టోరీ లాగా ఉంటుంది. అనుభవించేటప్పుడు చాలా కష్టం ఉంటుంది రేపు దీని ఫలితాన్ని. ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో దాని ఫలితాన్ని అనుభవించాలి రాబోయే రోజుల్లో మనం. అప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. బతకడానికి దేవుడు మనకి ఇచ్చాడు, ఉన్నదాంతో తృప్తి పడుతున్నామా? ఇంకా ఏదో కావాలి, ఇంకెక్కడో పొందాలి. నిజంగా మనము భగవంతుని మీద మనసు లగ్నం అయితే మరి దేంట్లో కూడా మనకు రుచి దొరకదు. హయ్యర్ టేస్ట్, మంచిగా వెజిటబుల్ బిర్యానీ చేసి, పన్నీర్ కర్రీ చేసి, పూరీలు, చోళే బటారా అవి చేసేసి, చోళే కర్రీ, ఆలు చోళే కర్రీ అవన్నీ పెట్టి, ఇక్కడేమో సాంబార్ రైస్ బెల్లం పొంగలో పెడతాం. ఏది తింటావు నువ్వు? ఇవే కావాలి మంచి మంచి ఫుడ్డు. అట్లా కృష్ణ భక్తులు ఎవరికైనా రుచి దొరికింది అనుకోండి, అట్లా మనకి కృష్ణ భక్తులు రుచి దొరకలేదు, ఇంకా దొరకలేదు కాబట్టి అక్కడ ఇక్కడ వరకు తాడింత ఏడింత ఆడింత ఏడింత రుచి చూస్తున్నాము. ఆ రుచులు రోజుకోలాగా మారుతాయి. ఇవాళ ఒకటి, రేపు ఒకటి, పొద్దునొకటి, మాట ఒకటి, గురువారం ఒక రుచి, శుక్రవారం ఒక రుచి, వినాయక చవితికి ఒక రుచి, దసరాకు ఒక రుచి, ఏకాదశికి ఒక రుచి, సంక్రాంతికి ఒక రుచి. ఆ రుచులు మాత్రం దేని మీద కూడా మన మనసు నిలబడతలేదు. ఎందుకు? దీంట్లో టేస్ట్ దొరకలేదు కదా. మాకైతే దొరికింది, మా మనసు మళ్ళీ ఎక్కడికి పోదు. ఒక్కటే ఇది ఒక్కటి చాలు, బాగా చాలా టేస్ట్ ఉంది. హరే కృష్ణ మంత్రం చాలా టేస్ట్ ఉంది మాకు. మరి ఏది మీద కూడా మనసు బాగట్లేదు మాకు. కానీ ప్రయత్నం చేస్తున్నారా కనీసం? ఇక్కడ కఠోపనిషత్తులో చెప్తున్న నిత్యో నిత్యానాం చేతనో చేతనానాం అంటే అర్జునుడు చెప్పిన ఈ వేద సత్యం నిజానికి జ్ఞానం లేని వారికి జ్ఞానవంతులుగా ప్రదర్శించుకునే వారికి అందరికీ కూడా చెప్పబడుతుంది. శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ చెప్తున్నాడు, అందరికీ ఎవరికి జ్ఞానం ఉన్న వాళ్ళకి, జ్ఞానం లేని వారికి, బంధ స్థితిలో ఉన్న వాళ్ళకి, ముక్త జీవులైన వారికి అందరికీ కూడా నేనే నిత్య పోషకుణ్ణి, నా ద్వారానే వాళ్ళంతా కూడా బ్రతుకుతున్నారు చెబుతున్నాడు భగవంతుడు. కనుక నిత్య సహచరుని అర్జునుడు మరియు రణరంగమందు సమకూడిన రాజులు నిత్యులకు జీవులై ఉన్నారు. వారు పూర్వం ఏ సమయంలో కూడా ముందు ఉన్నారు, రాబోయే రోజుల్లో కూడా శరీరాలు మారుతాయి కానీ అలాగే ఉంటారు. కనుక మోక్షము పిమ్మట మా ఆత్మ.